మహానుభావుని అవతారం జగత్తులోని సమస్త జీవులకు ఆనందాన్ని, అభివృద్ధిని అందిస్తుందో, ఏ మహానుభావుని దివ్యనామాన్ని ఎల్లప్పుడూ ఉచ్చరించడం మూలాన భవబంధాలన్నీ పటాపంచలైపోతాయో, ఏ మహానుభావుని పవిత్ర చరిత్రాన్ని భావించిన మాత్రం చేతనే ముచ్చుదేవత భయపడి పారిపోతుందో, ఏ మహానుభావుని పాదాల నుంచి ఉద్భవించిన నదీ జలాలను సేవించినంత మాత్రాన సమస్త కల్మషాలు నశించి పావనత్వం ప్రాప్తిస్తుందో, ఏ మహానుభావుని చరణాలను సమాశ్రయించి సంయమేంద్రులు శాంతి మార్గాన్ని సాధించారో, ఏ మహానుభావుడు దేవకి వసుదేవులకు బిడ్డగా జన్మించాడో ఆ వాసుదేవుని కథలన్నీ వినాలని ఎంతో ముచ్చట పడుతున్నాం. ఓ సచ్చరితుడా, అవన్నీ మాకు వినిపించు. భూషణములు వానికి అగశోషణములు ముచ్చు చిత్త భీషణములు ఉత్తోషణములు కళ్యాణ విశేషణములు హరిగుణోపచిత భాషణముల్. ఓ మహర్షి, శ్రీహరి గుణ సంకీర్తనతో